అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఓదార్పు లేని మౌనపు కేరింత 14వ భాగం. విహారీ అవని ఆఫీసులోనే ఉండిపోయారు. కాసేపు మాట్లాడుకున్న తర్వాత అతని భుజం మీద తలపెట్టి నిద్రపోయింది అవని. తెల్లవారబోతూ ఉండగా మొదట విహారీకి మెలకువ వచ్చింది. భుజం మీద పడుకున్న అవనిని చూడగానే ఆమె తలని సోఫా కానిస్తూ కొంచెం పక్కకి జరగబోతూ ఉండగా అవని నెమ్మదిగా కళ్ళు తెరిచింది. అతను దూరంగా జరగటం చూసి ఏమైంది అని అడిగింది. విహారీ ఆలోచిస్తూ ఆమె వైపు ఇబ్బందిగా చూసి, మన మధ్య జరిగిన రాత్రి గురించి చాలాసార్లు ఆలోచించాను. తప్పు అని అనిపిస్తున్నా సరే నిన్ను చూసిన తర్వాత ఆ తప్పు మళ్ళీ మళ్ళీ చెయ్యాలనిపిస్తుంది. మనిద్దరికీ ఒకరి మీద ఒకరికున్న భావాలు సరిగ్గా లేవని నీకు అనిపించట్లేదా? నీకు నీ సొంత జీవితం ఉంది, నాకు కుటుంబం ఉంది. ఇలా మనమిద్దరం ఒక దగ్గరగా గడపడం మంచిది కాదనిపిస్తుంది అని అనగానే అవని అతనికి దగ్గరగా వచ్చి గుండె మీద చేతిని వేసి, ఎక్కువగా ఆలోచించొద్దు. నీ హృదయం ఏ తప్పు చేయదని నాకు తెలుసు. అది నన్ను కోరుకుంటే నాకెలాంటి అభ్యంతరం లేదు. మన ఇద్దరి మధ్య ఉన్న బంధం తప్పు కాదు. మీ హృదయం చెప్పేది వినండి అని అవని అనగానే ఆమె మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని ఆరాధనగా చూశాడు. అప్పుడే విసురుగా తలుపు తెరుచుకుంది. ఇద్దరూ తుల్లిపడి అటువైపు చూశారు. విహారీ అవని అంత దగ్గరగా ఉండటాన్ని చూసి అనన్య కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. ఇలాంటి దానికోసమేనా రాత్రంతా పరుగులు తీస్తూ ఆరాటపడ్డావు? కట్టుకున్న భార్యని మోసం చెయ్యాలని ఎలా అనిపిస్తుంది అని అనన్య అనగానే అవని ఆమె వైపు చివ్వున కోపంగా చూసింది. అనన్య వెంటనే తన తడబాటును సరిచేసుకుంటూ, ఇలాంటి వాళ్ళు సిటీలో చాలామందే ఉంటారు, ఒళ్ళమ్ముకుని బ్రతకటానికి సిద్ధంగా ఉంటారు అంటూ అవని వైపు చూసి, నీకు ఎరవేయటానికి నా మొగుడే దొరికాడా అంటూ ఆమెను కొట్టడానికి అనన్య చెయ్యెత్తింది. ఆ దెబ్బ అవని చెంప మీద పడేలోపే విహారీ ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఇందులో ఏదైనా తప్పుంది అంటే అది నాది, ఆమెకేమీ తెలీదు అని విహారీ అనటంతో, మొగాళ్ళని మత్తెక్కించేలా వేషాలు వేయటం దీనికే తెలుసు, పైగా నువ్వే ఏదో తప్పు చేసినట్టు భావించేలా చేసింది అంటూ ఆమె మీదకి అనన్య దూకుడుగా వెళ్ళబోయింది. విహారీ కోపం రెట్టింపయ్యి అనన్య చేతి మణికట్టుని గట్టిగా పట్టుకున్నాడు. ఆ నొప్పిని తట్టుకోలేక విలవిల్లాడింది. తన తప్పు ఏదీ లేదని చెప్తున్నానా అంటూ ఆమెని విసురుగా వెనక్కి తోసేశాడు విహారీ. అనన్యకి కోపంతో పాటు దుఃఖం కూడా వచ్చింది. ఆమె మణికట్టు దగ్గర 4 వేల అచ్చులు కనిపిస్తూ ఎర్రగా కందిపోయింది. విహారీ తన కోసం ఇలా చేస్తాడని అవని అనుకోలేదు. ఆమె పెదవులపైన ఏదో సాధించిన విజయపు చిరునవ్వు కనిపించింది. ఆమె వైపు కోపంగా చూస్తూ అనన్య ఉక్రోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. విహారీ అవని వైపు చూడకుండానే, సారీ, ఇదంతా నా వల్లే అని బాధగా అన్నాడు. అలాంటిదేమీ లేదు, ఇందులో ఇద్దరి తప్పు ఉంది. ఒకరితో పెళ్ళయ్యాక ఇంకొకరి మీద ప్రేమ పుట్టడం తప్పైతే మీ జీవితంలో చాలా తప్పులే జరిగినట్టు.
అవని మాటలు అర్థం కాకపోయినా విహారీ ఆమె వైపు మౌనంగా చూసి వెళ్ళిపోయాడు. అవనికి చాలా సంతోషంగా అనిపించింది. అతను వెళ్ళిపోయిన వెంటనే అభినవ్కి ఫోన్ చేసి, ఈరోజు విహారీ నేను అవనికి దొరికిపోయాము అని నవ్వేస్తూ చెప్పింది. అయితే బార్బీ డాల్ చాలా సంతోషంగా ఉంది, ఏం జరిగిందో చెప్పు అని ఉత్సాహంగా అడిగాడు అభినవ్. నిజంగా చెప్తున్నాను, విజయం వైపు ఓ మెట్టు ఎక్కినట్టే అంటూ జరిగిన విషయాన్నంతా చెప్పి అనన్య ముందు నా కోసం నిలబడతాడని అనుకోలేదు, విహారీ మనసులో నేనున్నానని చాలాసార్లు ప్రూవ్ అయింది అంటూ అవని నవ్వేసింది. నిజంగా సంతోషించే విషయమే. విహారీకి త్వరగా గతం గుర్తొస్తే బావుండు, నువ్వింతగా కష్టపడాల్సిన అవసరం ఉండేది కాదు అని అభినవ్ అన్నాడు. అలా జరిగితే బావుండు అనుకోవటమే కానీ జరిగేదాన్ని ఊహించలేము, గతాన్ని మార్చలేము, భవిష్యత్తుని రాయలేము. భవిష్యత్తులో మన గతం బావుండాలి అంటే ప్రస్తుతాన్ని అందంగా తీర్చిదిద్దుకోవాలి అని అవని మాట్లాడుతూ ఉంటే, ఏంటో నీ మాటలు అస్సలు అర్థం కావు, అప్పుడే వేదాంతిలా మాట్లాడతావు, అప్పుడే చిన్నపిల్లలా మారిపోతావు. కానీ ఏదైతే ఏంటి, నీ మాజీ భర్తకి నీ మీద బలమైన భావాలే ఉన్నాయి, చాలా బాగుంది, త్వరగా అతన్ని నీ గ్రిప్పులో పెట్టుకోవచ్చు అని అభినవ్ అనేసరికి, అతన్ని నేను కంట్రోల్ చేయాలనుకోవట్లేదు, నా గ్రిప్పులో పెట్టుకోవాలి అనుకోవట్లేదు, అతని మనసులో స్థానం సంపాదించాలనుకుంటున్నాను. అభి, నేను ఇంత దూరం వచ్చానంటే అది నీ వల్లే, నీకు జీవితాంతం రుణపడుంటాను అని అతని మీద అభిమానాన్ని తెలియచేసింది అవని. అంత పెద్ద మాటలెందుకు, ఫ్రెండ్స్ ఉండేదెందుకు, సంతోషంలోనే కాదు కష్టంలోనూ తోడుంటాడు అంటూ నవ్వేశాడు. అనన్య తన ఇంటికి వెళ్ళటంతోనే గదిలోకి ఆవేశంగా వెళ్ళింది. కింద సర్వెంట్తో ఉదయం టిఫిన్ గురించి మాట్లాడుతున్న అరుణాకి అనన్య గదిలో నుండి పెద్ద పెద్ద శబ్దాలు వినపడుతున్నాయి. ఎప్పుడూ ఏదో పగలగొడుతూనే ఉంటుంది అరుణ అంటూ ఆ గది వైపు చూసింది. పక్కనే ఉన్న సర్వెంట్, అనన్య మేడం ఇందాకే బయట నుండి వచ్చారు, కోపంగా ఆవిడ గదిలోకి వెళ్ళారు అని చెప్పటంతో అరుణ వేగంగా విహారీ గదిలోకి వెళ్ళింది. ఆమె తలుపు తీయటానికి ప్రయత్నించిందే కానీ లోపల నుండి గడివేసి ఉండటంతో ఏవో పగిలిపోతున్నట్టు పెద్ద శబ్దాల్ని మాత్రం వినగలిగింది. తలుపు తెరవమంటూ ఎలాంటి అఘాయిత్యం చేసుకోవద్దంటూ అరుణ తలుపు కొడుతూనే ఉంది. అనన్య ఆవేశంగా నేను చనిపోయినా ఎవ్వరికీ ఎలాంటి బాధ లేదంటూ గట్టిగా అరుస్తూ మిగతా వస్తువులన్నింటినీ పడేస్తుంది. అరుణ చాలాసేపు బ్రతిమాలిన తర్వాత కాసేపటికి తలుపులు తెరుచుకున్నాయి. గదంతా చిందరవందరగా ఉంది. అనన్య చేతికి పగిలిన గాజు పెంకు గుచ్చుకొని రక్తం కారుతోంది. అరుణ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో నుంచి కాటన్ తీసి ఆమె చేతికి కట్టు కట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటే అంగీకరించకుండా అనన్య చేతిని కోపంగా వెనక్కి లాగేసుకుంది. అరుణ కోపంగా, నీకు పిచ్చి పట్టిందా అని అరుస్తూ ఆమె చేతిని బలవంతంగా తీసుకుని అరచేతికి కట్టు కట్టింది. మణికట్టు దగ్గర ఎర్రగా కంది కనిపిస్తున్న వేళ్ల గుర్తులు చూసి కనుబొమ్మలు ముడిచి, ఏమైంది?
అని అనుమానంగా అడిగింది అరుణ. అనన్య మొండి కోపంతో, ఇంకా ఏమవుతుంది? నీ కొడుకు చేసిన నిర్వాకమిది. దాని ముందు నన్ను అవమానించాడు. నేను అవసరమే లేదన్నట్టు తోసిపడేశాడు. కట్టుకున్న భార్యని కాదంటూ అది వెక్కిరించింది. అనన్య బాధగా మాట్లాడుతూ ఉండగా చివరి మాటలు పూర్తి కాకుండానే ఆమె గొంతు బొంగురుపోయింది. విహారీ అలా చేశాడా అని ఆశ్చర్యంగా చూసింది అరుణ. ఆమె జరిగిన విషయమంతా చెప్పిన తర్వాత, అది ఇంతకి తెగించిందా? ఆ బాస్టర్డ్ ఇలాంటి పని చేస్తాడనుకోలేదు. ఆమెను ఇబ్బంది పెట్టిన ప్రతిసారి రెట్టించిన ఉత్సాహంతో తిరిగొస్తుంది అంటూ ఆమె భుజాల మీద చేతులు వేసి, కాస్త ఓపిక పట్టు, మన వాడిని మన చేతుల్లోకి తీసుకోవాలి. వాడికి సరైన గుణపాఠం చెప్తాను, నువ్వేమీ తొందరపడకు అని అనన్యాని శాంతింపజేసి ఓదార్చింది. ఆ తర్వాత విహారీ పగలే కాదు, రాత్రి కూడా ఇంటికి రాలేదు. మరుసటి రోజు ఉదయం విహారీ పుట్టినరోజు కారణంగా అరుణ షాపింగ్కి వెళ్ళింది. అత్యంత ఖరీదైన షాపింగ్ మాల్కి వెళ్ళి షాపింగ్ చేస్తూ ఉండగా ఆమె వెనకాలే ఉన్న డ్రైవర్ కొన్న వాటిని అందుకుంటూ ఉన్నాడు. ఖరీదైన చీర కట్టి కళ్ళకి గ్లాసెస్ పెట్టి ధనవంతుల కుటుంబంలో నుండి వచ్చినట్టు ఆర్భాటాన్ని చూపిస్తూ చుట్టూ చూసింది. క్యాష్ కౌంటర్ దగ్గరున్న వ్యక్తిని చూడగానే కళ్ళు చిన్నవి చేసి కళ్ళకున్న గ్లాసెస్ తీసి గర్వంగా నడుస్తూ ఆమె దగ్గరికి వెళ్ళింది. అవని షాపింగ్ చేసి బిల్ పే చేస్తోంది. నా కొడుకు సంపాదనని బానే ఖర్చు చేస్తున్నావు. వాడిని పూర్తిగా నీ సొంతం చేసుకొని ఇంకా ఏమేం చెయ్యాలనుకుంటున్నావో నాకు బాగా తెలుసు. డబ్బు కోసం వాడి వెంట పడ్డావు. అందుకు వాడే దొరికాడా? ఒంటరిగా ఉన్నవాళ్ళు చాలామందే ఉన్నారు. అరుణ మరొక్క మాట మాట్లాడకముందే అవని ఆమెకి దగ్గరగా వచ్చి, నాకు నీ కొడుకే కావాలి. నీ పెళ్లి కాని కోడలు ఎన్నిసార్లు నీ కొడుకుతో గడిపింది? అంతకంటే ఎక్కువసార్లు నీ కొడుకుతో నేను మంచాన్ని పంచుకున్నాను. విహారీని మాయ చేసి చేయించిన కాపురమది, దానికి విలువ లేదు. ఇప్పుడు నీ అబద్ధపు కోడలు దగ్గరికి వస్తాడేమో చూడు అని కన్నుకొట్టి తన గ్లాసెస్ పెట్టుకుని ఆమె ముందే వయ్యారంగా నడుస్తూ వెళ్ళిపోయింది అవని. ఆ రోజు రాత్రి విహారీ ఇంటికి తిరిగొచ్చాడు. అతని కోసమే ఎదురుచూస్తున్న అరుణ విహారీ మెట్లెక్కబోతూ ఉండగా అతన్ని పిలిచింది. విహారీ వెనక్కి తిరిగి చూడగానే అరుణ పక్కన అనన్య కూడా కనిపించింది. విహా, నీతో మాట్లాడాలి అని అరుణ అనగానే రెండు మెట్లు దిగి కిందకొచ్చాడు విహారీ. నిన్నంతా ఎక్కడున్నావు? ఎందుకు ఇంటికి రాలేదు? మళ్ళీ ఆ బజారు దాంతోనే తిరుగుతున్నావా? అలాంటి ఆడదాని కోసం నీ భార్య ముందు చెయ్యెత్తుతావా? నీకు కుటుంబం ఉంది, నీకోసమే ఎదురు చూస్తున్న భార్య ఉంది. ఆ విషయం నీకెందుకు గుర్తులేదు? నిశ్శబ్దంగా తల్లి చెప్పేది వింటున్నాడే కాని అవని గురించి మాట్లాడుతుంటే అతని మనసు లోతుల్లో నుండి కోపం పొంగుకొస్తోంది. ఆంటీ, అది ఏదో మందు పెట్టింది. ఎప్పుడు చూసినా విహా దాని ఆలోచనల్లోనే ఉంటున్నాడు. అసలు నాతో మాట్లాడి చాలా రోజులవుతుంది, నన్ను పట్టించుకోవటమే లేదు అని అనన్య అనేసరికి, మీ ఇద్దరూ మాట్లాడటం పూర్తయితే నేను వెళ్ళి నిద్రపోతాను అని నిర్లక్ష్యంగా సమాధానమిచ్చాడు విహారీ.
విహా, నువ్వు చేసిందేంటో చెప్పకుండా ఇక్కడి నుండి కదిలావంటే నేను ఊరుకోను. అసలేం చెయ్యాలనుకుంటున్నావు? నీ ఉద్దేశమేంటి? అలాంటి చౌకబారు దానికోసం నీ భార్యని ఎందుకు కొట్టావు అని అరుణ అనేసరికి ఆమె వైపు కోపంగా చూసి, ఈసారి అర్థం లేని పిచ్చి మాటలు మాట్లాడావంటే నాకంటే పెద్ద మూర్ఖుడు ఎవ్వడూ ఉండడు అని అన్నాడు. అనన్య అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఎవరితో మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? కన్నతల్లితో మాట్లాడే మాటలేనా ఇవి అని అనగానే విహారీ ఆమె వైపు చిరాగ్గా చూస్తూ, ఆమె నా కన్న తల్లి, నీ తల్లి కాదు. ఎలా ఉండాలో ఎలా మాట్లాడాలో నీ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదు. అరుణ కోపంగా విహారీ మీదకి చెయ్యెత్తబోయింది. విహారీ విసురుగా చూసిన చూపులకి ఆమె చేతిని వెంటనే దించేస్తూ, అది నిన్ను చాలా మార్చేసింది. అలాంటి దానికోసం నీ కుటుంబాన్ని పోగొట్టుకుంటున్నావు అని అరుణ గట్టిగా అరుస్తూనే ఉంది. విహారీ అదేమీ పట్టించుకోకుండా ఇంట్లో నుండి వేగంగా నడుస్తూ బయటకొచ్చేశాడు. మళ్ళీ అవని దగ్గరికే వెళ్తాడని అనన్య అతన్ని ఆపడానికి ప్రయత్నించింది. కానీ అతను కనిపించకుండా మెరుపు వేగంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అనన్య వెనక్కి తిరిగొచ్చి, ఆంటీ, తప్పు పని చేశాము. ఇప్పుడు ఖచ్చితంగా దాని కొంపకే వెళ్తాడు. మనం అడగకుండా ఉన్నా బావుండు, నిశ్శబ్దంగా గదిలోనే ఉండేవాడు. దానికంటే ముందు మీరే విహారీని నా నుండి దూరం చేసేలా ఉన్నారు అంటూ బాధపడుతూ ఒక కాలిని నేలకి తాటించి విసురుగా అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళిపోయింది. అరుణ సీరియస్గా ఆలోచిస్తూ, ఇప్పటికే తల మీదకి తెచ్చుకున్నాము. ఇక నుండైనా జాగ్రత్తగా ప్లాన్ చెయ్యాలి. దాన్ని దారి నుండి ఎలాగైనా తప్పించాలి అని తనలో తనే చిన్నగా అనుకుంది. విహారీ తిన్నగా అవని ఇంటికి చేరుకున్నాడు. అవని వంట పూర్తి చేసి తినటానికి సిద్ధమవుతూ ఉండగా డోర్ బెల్ రింగ్ అయింది. ఓసారి తల తిప్పి గోడ మీదున్న గడియారం వైపు చూసింది. రాత్రి 10 అవుతోంది. ఇంత రాత్రి వేళ అభి రాడు, ఎవరొచ్చుంటారు అని అనుకుంటూ ఉండగా డోర్ బెల్ మళ్ళీ రింగ్ అయిన శబ్దం వినపడింది. అనుమానంగా నడుస్తూ వెళ్ళి తలుపు దగ్గర నిలబడి పీప్ హోల్ నుండి బయటికి చూసింది. అటువైపు విహారీ కనిపించాడు. మొదట సంతోషంగా అనిపించింది. ఆ తర్వాత ఆశ్చర్యంతో ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. వెంటనే తలుపులు తెరిచి, ఏంటి బాస్ ఈ టైంలో ఇక్కడికొచ్చారు అంటూ అతను లోపలికి రావటానికి తను పక్కకి జరిగింది. విహారీ లోపలికొచ్చి నేరుగా సోఫాలోకెళ్ళి కూర్చున్నాడు. అవని కనుబొమ్మలు పైకెత్తి నడుం మీద చేతులు పెట్టుకుని, ఇంట్లో ఏదైనా గొడవ జరిగిందా అని అడిగింది. విహారీ ఆమె వైపు విచిత్రంగా చూశాడు. ప్రతీదీ చూసినట్టు చెప్తావు, నీకెలా తెలుసు అని అన్నాడు. నీ మొహంలో ఉన్న కోపం చిరాకు చూస్తే మీ అమ్మతోనూ భార్యతోనూ గొడవ పడ్డావని అర్థమవుతుంది. అదే కోపంతో ఇంటి నుండి బయటకు వచ్చేసుంటావు, అందుకే ఇక్కడికి వచ్చావు అని అవని అనగానే, నా గురించి నీకు ప్రతీదీ అర్థమైపోతుందా అని ఆశ్చర్యంగా అడిగాడు విహారీ. అవని చిన్నగా నవ్వి, ఇదేం బ్రహ్మ విద్య కాదు. ఒక మొగాడు కోపంగా బయటకొచ్చేశాడంటే ఒకటి మత్తెక్కించుకోవడం కోసం స్నేహితుల దగ్గరికి వెళ్తాడు, మరొకటి ఒంటరిగా మత్తును అనుభవించడానికి ప్రియురాలి దగ్గరకు వస్తాడు. అది సరే కానీ ఆకలితో ఉన్నావేమో, ఫ్రెష్ అప్ అయ్యిరా, భోజనం పెడతాను అని అవని అనేసరికి, నాకు ఆకలిగా ఉందని నీకెలా తెలుసు అని మళ్ళీ ప్రశ్నించాడు విహారీ. ప్రేమ మత్తులో ఉంటే ప్రతీదీ వింతగాను కొత్తగాను ఉంటుంది. తమరు ఆఫీస్ నుండి ఎలా వెళ్ళారో అలానే తిరిగొచ్చారు అంటే ఏమీ తినలేదనే కదా, ప్రతిదానికి లాజిక్ కావాలా అంటూ అవని తన కోసం పెట్టుకున్న ప్లేట్లో విహారీ కోసం వడ్డించింది. అతని కోసం కొన్ని నైట్ డ్రెస్సుల్ని ఏర్పాటు చేసింది అవని. విహారీ వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి కిందకొచ్చాడు. అతను కూర్చోగానే వడ్డించిన ప్లేట్ని అతని ముందుంచింది. విహారీ ఆమె చేతిని పట్టుకుని తన పక్కనే ఉన్న కుర్చీలో కూర్చోపెట్టి, ఇంతవరకు తినకుండా ఉన్నావా? ఇలా ఉంటే ఆరోగ్యం ఏమవుతుంది అంటూ ఒక్క ముద్ద కలిపి తను తింటూ అవనికి కూడా తినిపించాడు. విహారీకి ఇదెప్పుడో జరిగినట్టు అనిపించింది. ఓ నిమిషం ఆగిపోయి ఆలోచిస్తూ ఉండగా అతనికి తలనొప్పిగా అనిపించింది. అతని పరిస్థితి అవనీకి అర్థమయ్యి, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలా, ఇలా ప్రతి మొగాడు ఉంటే ఎలా అని నవ్వుతూ అంది. విహారీ ఆమె కళ్ళల్లోకి చూస్తూ, ఒకప్పుడు ఎంతోమంది ఆడపిల్లలతో టైంపాస్ చేశాను. వాళ్ళు కూడా డబ్బు కోసం వచ్చేవాళ్ళు, నేను డబ్బిచ్చేవాడిని. అందులో ప్రేమ లేదు, అవసరం మాత్రమే ఉంది, శారీరక సుఖం మాత్రమే ఉంది. ఆ తరువాత అనన్యతో పెళ్ళయింది. పెళ్ళికి ముందు ఎలా ఉన్నా పెళ్ళైన తర్వాత తనతోనే ఉండాలనుకున్నాను. కానీ ఎందుకో తన దగ్గర ఉన్నంతసేపు తప్పు చేస్తున్నట్టే అనిపించేది. మనశ్శాంతి లేదు. అది నీ దగ్గర దొరికింది అని చెప్పగానే అవని చిన్నగా నవ్వి, తృప్తి మనశ్శాంతి లేకుండానే తన పేరు మీద ఆస్తి రాసివ్వాలనుకున్నారా? అనన్య ఫ్యాషన్స్ ఓపెన్ చేయాలనుకున్నారు అని అడిగింది. విహారీ కాసేపు ఆలోచించి, అప్పుడు కట్టుకున్న భార్యని సంతోషపెట్టాలి అనుకున్నాను. తనకి డబ్బంటే మోజు, లగ్జరీగా బ్రతకటం ఇష్టం. ఆమె తృప్తిగా ఉంటే అమ్మ కూడా సంతోషంగా ఉంటుందనుకున్నాను. అమ్మంటే నాకెప్పుడూ ఇష్టమే, తన మాట ఎప్పుడూ కాదనలేదు. అంతకుమించి మా తాతయ్య అంటే నాకింకా ఇష్టం. మా అమ్మ కూడా ఖచ్చితంగా ఆయన మాటకి విలువిస్తుంది. కానీ ఇప్పుడు ఆయన లేరు అని చెప్పగానే అవని వెంటనే మాట మార్చేస్తూ, ఇలా మాట్లాడుకుంటూ ఉంటే రాత్రంతా ఇలానే గడిచిపోతుంది. రేపు ఉదయం ఆఫీస్కి వెళ్ళాలి.
అంటూ అవని టేబుల్ మీద ఉన్నవన్నీ తీసి వంటగదిలోకి వెళ్ళింది. విహారీకి ఆమె ప్రవర్తన అప్పుడప్పుడు కొత్తగా అనిపిస్తుంది. అప్పుడే ఒక గృహిణిలా అచ్చు తను కట్టుకున్న భార్యలా అందంగా మాట్లాడుతుంది. ఒక్కోసారి మోడర్న్ డ్రెస్లోని కొత్త తరం అమ్మాయిలా ఉంటుంది. ఆమె మాటలు అప్పుడప్పుడు అనుమానాన్ని రేకెత్తించేలా ఉన్నా కొన్ని మాటలు ఆమె అనుభవాన్ని చూపిస్తున్నట్టు అనిపిస్తుంది. మీరిక్కడే పడుకుంటారా? నాప్కిన్తో తడిగా ఉన్న తన చేతులు తుడుచుకుంటూ అడిగింది అవని. ఆమె వైపు చిరుకోపంగా చూశాడు విహారీ. అవకాశం ఎదురు చూడకుండానే వచ్చినందుకు అవని అతన్ని బెడ్రూంలోకి తీసుకెళ్ళింది. ఆమె సహచర్యంలో కొన్ని నిమిషాల క్రితం ఉన్న కోపం మొత్తం విహారీకి అకస్మాత్తుగా తగ్గిపోయింది. అతని హృదయం కొత్త ప్రశాంతతని కోరుకుంటుంది. అతని మనసుని ఆమె హృదయానికి తాకించాలని ఆరాటపడుతున్నాడు. ఆమె కౌగిట్లో పూర్తిగా బందీ అయ్యాక happy birthday to you mister Vihari అని చెవిలో చెప్పింది. విహారీ ఆమె నుండి దూరంగా జరుగుతూ ఆశ్చర్యంగా చూశాడు. అవని నవ్వుతూ, నాకెలా తెలుసా అనా, మీ గురించి నాకు చాలా తెలుసు అంటూ అతనికి దగ్గరగా వంగుని, మీకు తెలియని విషయాలు కూడా తెలుసు అంటూ చిన్నగా చెప్పింది. విహారీ కళ్ళు చిన్నగా చేసి ఆమె వైపు చూశాడు. అవును, మీరు మర్చిపోయిన చాలా విషయాలు నాకు తెలుసుండొచ్చు. అందుకే కదా చాలాసార్లు బిజినెస్లో గుర్తు చేస్తున్నాను. ఇప్పటికైనా ఒప్పుకుంటారా మీకంటే మెమొరీ పవర్ నాకు చాలా ఎక్కువని అని గలగల నవ్వేస్తూ అతన్ని చుట్టేసుకుంది. విహారీ పుట్టినరోజు వేడుకల కోసం ఆ రోజు రాత్రి అతని బంగ్లా అందంగా అలంకరించబడింది. ప్రతి సంవత్సరం ఏర్పాట్లన్నీ అరుణానే చూసుకుంటుంది. అతనికి బిజినెస్లో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చారు. విహారీ అద్దంలో చూసుకుంటూ తన కోట్ని సరిచేసుకుంటూ ఉండగా అనన్య వెనకాల నుండొచ్చి హ్యాపీ బర్త్డే విహా అంటూ అతన్ని కౌగిలించుకుంది. విహారీ ఆమె చేతిని పట్టుకుని దూరంగా లాగేస్తూ, ఇలా చేయటం నాకు నచ్చట్లేదు, దూరంగా ఉండు అని అన్నాడు. అనన్యకి చాలా కోపం వచ్చింది. అరుణ చెప్పిన మాటలు గుర్తు చేసుకొని తన కోపాన్ని నియంత్రించుకొని, విహా, ఇప్పటి వరకు జరిగిందేదో జరిగింది, నువ్వు మర్చిపో, నేను మర్చిపోతాను. మన 2 సంవత్సరాల జీవితాన్ని మర్చిపోయి ఇంకొకరి కోసం ప్రాకులాడటం సరైంది కాదు. మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాము అని చెప్తూ ఉండగా విహారీ అదేమీ పట్టించుకోకుండా అడ్డు జరుగు అంటూ ఆమెని దాటుకుంటూ ముందుకొచ్చి గదిలో నుండి బయటికి రాబోయాడు. వెంటనే అతని చేతిని పట్టుకుని, నాకు సమాధానం చెప్పవా అంది అనన్య. నన్నెంత చిరాకు చేస్తే అంతగా నీకు దూరమవుతానని నీకు తెలుసు, వెళ్ళనివ్వు అని విహారీ అంటూ కిందకొచ్చేశాడు. మెట్లు దిగి విహారీ ఒక్కడే వస్తూ ఉండగా వెనకాలే అనన్య చిన్నగా నడుస్తూ వచ్చింది. అది చూసిన అరుణ విహారీ చేయి పట్టుకొని పక్కకి తీసుకెళ్ళి, సిటీలో చాలామంది పేరున్న వాళ్ళొచ్చారు, ఇలాంటి టైంలో నువ్వు నీ భార్యతో సరిగ్గా మాట్లాడట్లేదని తెలిస్తే మీడియా వాళ్ళందరికీ చులకనైపోతాము.
ఇంకా ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాము, అనన్య చేతిని పట్టుకుని నడు అని ఆమె చెప్తుందే కానీ విహారీ కళ్ళు ఎవరికోసమో ఎదురు చూస్తున్నట్టు గుమ్మం వైపే చూస్తున్నాయి. ఎందుకింత నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నావు అని అరుణ అనేసరికి, అనవసరంగా ఇక్కడ సీన్ క్రియేట్ చేయొద్దు, మీకు విషయం తెలియనంత వరకు ఎలా చెప్పాలో అనుకున్నాను, ఇప్పుడు విషయం అర్థమైన తర్వాత నన్ను కంట్రోల్ చెయ్యాలని అనుకోకండి విహారీ అని పక్కకెళ్ళిపోయాడు. వచ్చిన వాళ్ళందరూ అతన్ని విష్ చేయటం మొదలుపెట్టారు. కానీ అతని కళ్ళు మాత్రం అవని కోసమే ఎదురు చూస్తూ ఉన్నాయి. తన దగ్గరకు వచ్చిన వాళ్ళని పలకరిస్తూ గుమ్మం వైపు చూస్తున్న అతని కళ్ళకి విరాజ్ కనిపించాడు. విహారీ మొహంలోని భావాలు వెంటనే మారిపోయాయి. అతని పక్కనే నవ్వుతూ మాట్లాడుతూ వస్తున్న అవని కనిపించింది. విహారీ కళ్ళు జలసీతో నిండిపోయాయి. అవని లోపలికి రాగానే అందరి కళ్ళు ఆమెని ఓ అద్భుతాన్ని చూసినట్టు చూశాయి. ఆమె కట్టుకున్న నీలం రంగు చీర వల్ల ఆమె అందం రెట్టింపవుతున్నట్టు ఉంది. విహారీకి ఆమెని చూడగానే ఆ చీరలో ఎప్పుడో చూసినట్టు అనిపించింది. అప్పుడు అతని దగ్గరకు వచ్చిన విరాజ్ అతనికి షేక్ హ్యాండ్ ఇస్తూ విష్ చేయగానే అతని వైపు సరిగ్గా చూడకుండానే thank you చెప్పాడు విహారీ. విరాజ్ అదేమీ పట్టించుకోలేదు. విహారీ అవని వైపు ఆరాధనగా చూశాడు. అదంతా గమనిస్తున్న అనన్యకి అసూయగా అనిపించింది. పక్కనే ఉన్న అరుణ వైపు తిరిగి చూడగానే ప్లాన్ అంతా సిద్ధంగా ఉంది, తొందరపడకు అంటూ చిన్నగా గొనిగింది. విహారీ వద్దన్నా సరే అనన్య విహారీ పక్కకెళ్ళి నిల్చోడానికి ప్రయత్నిస్తోంది. అతనెక్కడున్నా సరే అతని కళ్ళు అవని కోసమే వెతుకుతున్నాయి. ఆమెతో సరదాగా మాట్లాడుతూ నవ్వుతూ తిరుగుతున్న విరాజ్ని విహారీ చంపేసేలా చూస్తున్నాడు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.